సైన్యాధ్యక్షుడు అసీం మునీర్ను పాకిస్తాన్ తొలి రక్షణ దళాల అధిపతి CDFగా నియమించడం ప్రధాని షహబాజ్ షరీఫ్కు ఇష్టం లేదని తెలుస్తోంది. మునీర్ను చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్గా నియమించే నోటిఫికేషన్పై సంతకం చేయకుండా ఉండేందుకు పాక్ ప్రధాని విదేశీ పర్యటనలు చేపడుతున్నారని రక్షణ నిపుణులు విశ్లేషించారు. మునీర్ పదవీకాలం పూర్తయినప్పటికీ షహబాజ్ షరీఫ్ తెలివిగా బహ్రెయిన్, లండన్ పర్యటన చేపట్టారని మాజీ జాతీయ భద్రతా సలహాదారు బోర్డు సభ్యుడు తిలక్ దేవాషర్ అన్నారు. మునీర్కు మరో 5 ఏళ్లు ఆర్మీ చీఫ్గా, CDFగా బాధ్యతలు అప్పగించడం పాక్ ప్రధానికి ఇష్టం లేదన్నారు. ఫలితంగా కొత్త స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ పదవి కింద ఉండాల్సిన న్యూక్లియర్ కమాండ్ అథారిటీ కూడా మునీర్కు ఉండదన్నారు. మరోవైపు పాక్ ఆర్మీ చీఫ్ పదవి కోసం ఇతర జనరల్స్ పోటీ పడుతున్నారని నిఘా వర్గాలు చెబుతున్నాయి. గతంలో పాకిస్తాన్లో సైన్యం, వాయుసేన, నౌకాదళాలకు సంయుక్తంగా ఒకే అధిపతి పదవి ఉండేది కాదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్లో chief of defence forces CDF పదవిని 27వ రాజ్యాంగ సవరణ ద్వారా సృష్టించారు. ఆపరేషన్ సింధూర్లో భారత దెబ్బతో పాక్ సైన్యంలో సమన్వయ లోపాలను గుర్తించి తమ త్రివిధ దళాల సమన్వయాన్ని బలోపేతం చేయడానికి CDF పదవిని తీసుకొచ్చారు.